మిత్రులారా, ఈ వీడియోలో అక్కరకు రాని చుట్టము అనే పద్యాన్ని వివరించే ప్రయత్నం చేస్తాను. దయచేసి చివరి వరకు వినండి.
అక్కరకు రాని చుట్టము, అక్కరకు రాని చుట్టము, మ్రొక్కిన వరమీని వేల్పు మోహరమున దానెక్కిన బారని గుర్రము గ్రక్కున విడువంగవలయుగదరా సుమతి.
అవసరానికి వచ్చి సహాయపడని బంధువుని, అడిగినా ఆదుకోని దేవుడిని, యుద్ధరంగంలో పరుగు తీయని తాను ఎక్కిన గుర్రాన్ని వెంటనే విడిచిపెట్టాలి కదా అని అర్థం. అయితే ఈ పద్యాన్ని యథాతథంగా తీసుకుని అనుసరించకూడదు. అక్కరకు రాని చుట్టాన్ని విడిచిపెట్టడం అంటే రిలేషన్ కట్ చేయడం కాదు. అతను మనకు సహాయపడటానికి ఏ కారణం చేత రాలేకపోయాడో, అతనికి ఏ ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోకుండా బంధుత్వాన్ని త్రెంచుకోకూడదు. అతనికి ఏ ఇబ్బందులు లేకపోయినా, అవకాశం ఉండి కూడా అలక్ష్యం చేసి ఉన్నా కూడా బంధుత్వం తెగతెంపులు చేసుకోకూడదు. అతని సహాయం కోసం ఆశపడటం, అతనిపై ఆధారపడడం వంటి ఆలోచనలను విడిచిపెట్టాలి. ఏమో అతని మనసు మారచ్చేమో, అతనికి మరో విధంగా జ్ఞానోదయం అవ్వచ్చేమో, అతనికి మళ్ళీ మనకు సహాయపడాలనే ఆలోచన రావచ్చేమో. 2. మృక్కినా వరమీయలేదు కదా అని దేవుడి చెయ్యిని విడిచిపెట్టకూడదు. దేవుడు కాలానికి బద్ధుడు. మనకు తగిన సమయం వచ్చే వరకు అతను మనకి సహాయపడలేడు. మన పాపకర్మలు క్షీణించే వరకు మనకు ఎప్పుడు సహాయపడదామా అని ఎదురు చూస్తూ ఉంటాడు. భగవంతుని భక్తితో ఆరాధించడం, పుణ్య నదీ స్నానాలు, మానవ సేవ చేయడం, మనసును స్వచ్ఛంగా ఉంచుకునే ప్రయత్నం చేయడం, ఆధ్యాత్మిక చింతన చేయడం ద్వారా పాపకర్మలు క్షీణిస్తాయి. యుద్ధరంగంలో మొండికేసి పరుగు తీయని గుర్రాన్ని లేదా వాహనాన్ని విడిచిపెట్టడం అంటే దానిపై ఆధారపడి యుద్ధం చేయడాన్ని విడిచిపెట్టాలి. దానికి ఏం ట్రబుల్ వచ్చిందో, దాని కేర్ టేకర్ మనమే కనుక దాని రక్షణ బాధ్యత కూడా మనదే కనుక దాని కండిషన్ బాగుపడే వరకు దానిని ఉపయోగించడం మానివేసి మరో మార్గం చూసుకోవాలి. లేదంటే వాహనంతో పాటు మనం కూడా రిస్కులో పడతాం. ఇది ఈ పద్యంలో నీతి. ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.